అందరికీ నమస్కారం. చినగార్లపాడు విలేజ్, కారంపూడి మండలం, మాచర్ల కాన్స్టిట్యున్సీ సంబంధించి నిన్న మాచర్ల కాన్స్టిట్యున్సీకి సంబంధించి చింగురుపాటు ప్రసారంలో శ్రీమతి పిన్నెల్లి రమాదేవి గారి మీద జరిగిన దాడిని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అది టీడీపీ వాళ్ళు చేసిన పిరికి పంద చర్యగా అభివర్ణిస్తూ ఉన్నాం. టీడీపీ వాళ్ళ ఉడత ఊపులకి, తాటాకు చప్పుళ్ళకి భయపడే పరిస్థితే లేదు. వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కానీ, వైఎస్ఆర్సీపీ ఆడపడుచులు కానీ అక్కడ ఉంది పిల్లి గుండె కాదు, పిన్నెల్లి గుండె అని అర్థం చేసుకోవాలి ఎవరైనా సరే. దెబ్బ తగిలినా కానీ మొక్కవోని దీక్షతోటి, ధైర్యంతో మళ్ళీ ప్రసారాన్ని మొదలుపెట్టి వీరవనితలాగా ముందుకు సాగుతూ కార్యకర్తల గుండెల్లో ధైర్యాన్ని నింపుతూ ముందుకు సాగిన శ్రీమతి పిన్నెల్లి రమాదేవి గారికి మన పార్టీ వైఎస్ఆర్సీపీ తరఫున శాల్యూట్ చేస్తా ఉన్నాము. అదేవిధంగా ప్రతి ఒక్క ఆడపడుచు కూడా మాచర్ల కాన్స్టిట్యున్సీకి సంబంధించి ప్రతి ఒక్క ఆడపడుచు కూడా అర్థం చేసుకోవాలి. ఆడవాళ్ళ మీద దాడికి దిగి ఇదే పరిస్థితిని కొనసాగించి రేపు అధికారంలోకి వస్తే ఏ విధంగా ఉంటుందని ప్రతి ఒక్క ఆడపడుచు కూడా, మాచర్ల నియోజకవర్గానికి సంబంధించిన ప్రతి ఒక్క ఆడపడుచు కూడా ఆలోచించి ఒక మంచి హృదయంతో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని సపోర్ట్ చేసి ఆయన్ని గెలిపించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్క ఆడపడుచు మీద, ప్రతి ఒక్క పేదవాడి మీద ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే ఆయన చేసిన మేలు, జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పథకాలు కానీ ఏదైనా సరే మాచర్ల కాన్స్టిట్యున్సీలో ప్రతి గడపకి అందే దాంట్లో ఆయన సహాయ సహకారాలు ప్రతి విలేజ్, ప్రతి మండలం, నియోజకవర్గం మొత్తం కూడా మమేకమై పార్టీలకి అతీతంగా టీడీపీకి సంబంధించిన అందరికీ కూడా ప్రతి గ్రామంలో అందేలా ఆదేశాలు ఇచ్చి వైఎస్ఆర్సీపీ నాయకులకు కానీ, సచివాలయ సిబ్బందికి కానీ, వాలంటీర్లకు కానీ ఎవరికైనా పార్టీలతో వద్దు, ప్రతి పేదవాడికి సంక్షేమం అందాలి అనే రీతిలో ఆయన ఆదేశాలు ఇచ్చి చేసిన తీరు మేము వైఎస్ఆర్సీపీ విలేజ్ నాయకులుగా కాలంలో ఎత్తుకొని ఎగరేసుకునే పరిస్థితి కల్పించినందుకు శ్రీ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుతూ ప్రతి పేదవాడు కూడా ఆలోచించాలి. జగనన్న ప్రతి ప్రతి పథకం కూడా గడప గడప దగ్గరికి పంపించి వాలంటీర్ల ద్వారాగా, సచివాలయ వ్యవస్థ ద్వారాగా కూడా ప్రతి గడప వద్దకే ప్రతి పథకాన్ని కూడా, ఒక రేషన్ కార్డు కావచ్చు, ఒక పెన్షన్ కావచ్చు, ఒక ఏ పథకమైనా సరే, వైఎస్ఆర్ ఆసరా కావచ్చు, వసతి దీవెన కావచ్చు, ఏదైనా కానీ వాలంటీర్ పోయి సచివాలయంలోకి దగ్గరుండి చూసుకొని చేసిన ఈ మంచి వ్యవస్థను తీసుకొచ్చిన జగన్మోహన్ రెడ్డి గారికి ఓటు వేసి ప్రతి ఒక్క పేదవాడు కూడా ఈరోజు పేదవాడి జీవన విధానం ఏ విధంగా ఉంది, అంతకుముందు చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో పేదవాడి జీవన విధానం ఎలా ఉంది అనేది ప్రతి ఒక్కరు కూడా విఘ్నత కలిగిన ప్రతి ఒక్కరు ఆలోచించి వైఎస్ఆర్సీపీని ఘన విజయంతో గెలిపించి మాచర్ల కోసం కానీ జగన్మోహన్ రెడ్డి గారిని కానీ గెలిపించాలి, ఖచ్చితంగా తేరాలి. ఎందుకంటే లేకపోతే చంద్రబాబు నాయుడు పరిపాలనలో ప్రతి ఒక్కరు కూడా అన్నమో రామచంద్ర అని అల్లడిల్లిపోయారు. 15 సంవత్సరాలు, 14 సంవత్సరాలు చేసిన ఆ 14 సంవత్సరాల్లో కూడా అన్నమో రామచంద్ర అల్లాడిపోయారు. ఇవాళ మూడు పూట్ల ప్రతి పేదవాడు అన్నం తింటున్నాడంటే అది జగన్మోహన్ రెడ్డి గారే దానికి కారణం. ఒకసారి ఆలోచించాలా? సచివాలయ సిబ్బంది కానీ, వాలంటీర్లు కానీ, ఎవరైనా కానీ ఒక్క రూపాయి కూడా లంచం లేకుండా, ఒక్క రూపాయి కూడా లంచం తీసుకోకుండా ప్రతి లబ్ధిదారికి ఇంటి వద్దకే చేసుకుని అందించిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి చెందుతుంది. అందువలన ప్రతి పేదవాడు జగన్మోహన్ రెడ్డి గారి వెంట ఉండాలి, మంచి మనసుతో ఆలోచించాలి, ఆలోచించి జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించాలి. ఇక్కడ మన నియోజకవర్గంలో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని ఘన విజయంతో గెలిపించుకోవాలి. ఎందుకంటే ఏదైనా పనులు గత 5 సంవత్సరాలు ఏదైనా పనులు ఆగిపోతే రేపు ఆయన ఖచ్చితంగా మినిస్టర్ అవుతాడు. ఆ మిగతా పనులు కూడా పూర్తి చేసి మన నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో, సంక్షేమ పదంలో నడుపుతాడని మేమైతే ఆశిస్తా ఉన్నాం. దయచేసి ప్రతి ఒక్క పేదవాడు కూడా ఆలోచించి జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేసుకోవాలి. ఇక్కడ మన నియోజకవర్గంలో రామకృష్ణారెడ్డి గారిని మంచి మెజారిటీతో గెలిపించుకోవాలి. అందరూ విజ్ఞతతో ఆలోచించి ఫ్యాన్ గుర్తుపై ఓటేయమని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై జగన్, PRK.
జై జగన్. జై PRK.